నమస్తే, welcome to Square Talks. ఒక పద్నాలుగేళ్ల పిల్లవాడు భారతదేశంలో ప్రభుత్వాన్ని గడగడలాడిస్తున్నాడు. పసి పిల్లవాడు ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తున్నాడు. ఆ పసి పిల్లవాడు నిద్ర లేకుండా చేస్తున్నది ఆయుధాలతోనో బాంబులతోనో కాదు, మాటలతో, జ్ఞానంతో. అనేక పుస్తకాలు చదివి తనలో తాను ప్రశ్నించుకొని, తన వేసుకున్న ప్రశ్నలకు తానే జవాబులు వెతుక్కొని ప్రపంచానికి చూపిస్తున్న మార్గం ఒకటి కనిపిస్తున్నది. ఉత్తరప్రదేశ్లో లక్నోలో అశ్వమిత్ గౌతమ్ అనే ఒక పద్నాలుగేళ్ల పిల్లవాడు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఇతర సోషల్ మీడియాలో చాలా కాలంగా మాట్లాడుతున్నాడు. రెగ్యులర్గా ఏ విషయం మీదనైనా చాలా సమర్థంగా మాట్లాడతాడు. చాలా జ్ఞానమును చాలా జ్ఞానం ఉన్నది అశ్వమిత్ గౌతమ్ దగ్గర. అనేక పుస్తకాలు చదువుతాడు. ప్రధానంగా అంబేద్కర్ భావజాలంతో ఉన్నవాడు, దళిత్ దళిత్ అతను. అనేక పుస్తకాలు చదవడం చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు అలవాటు చేసినట్టున్నారు కాబట్టి పుస్తకాలు చదువుతాడు. పుస్తకాలు చదివి పక్కకు పడేయకుండా దా తనను తాను ప్రశ్నించుకుంటూ తన జ్ఞానాన్ని పెంపొందించుకుంటున్నాడు. అందుకని ఏ విషయం మీదైనా తొట్టుబాటు లేకుండా చాలా స్పష్టంగా మాట్లాడు. ప్రధానంగా ఆయన ఈ BJP RSS లు చేస్తున్న మత మతం పేరుతో చేస్తున్న దుర్మార్గాలకు వ్యతిరేకంగా మాట్లాడు, మనుస్మృతి పేరుతో ఈ భారతదేశంలో సాగుతున్న అన్యాయాలకు, అక్రమాలకు, దౌర్జన్యాలకు, అణిచివేతలకు వ్యతిరేకంగా మాట్లాడతారు. అగ్రవర్ణాలు, అగ్రకులాలు చేస్తున్న దుర్మార్గాలకు వ్యతిరేకంగా మాట్లాడతారు. అదానీ అంబానీల దోపిడీకి వ్యతిరేకంగా కూడా మాట్లాడతారు. కార్పొరేట్ కంపెనీలు చేస్తున్న దోపిడీని, వాళ్లకు మద్దతుగా నిలబడ్డ మోడీని, అమిత్ షాలను కూడా ప్రశ్నిస్తాడు ఈ గౌతమ్. ఇంత ఇది ఒక్కరోజు రెండు రోజుల్లో చేస్తుంది కాదు, కొన్ని చాలా కాలంగా ఈయన ఈ పని చేస్తున్నాడు. ఇతనికి ఇన్స్టాగ్రామ్లో ఏడు లక్షల నుంచి దాదాపు పది లక్షల మంది దాకా ఇన్స్టాగ్రామ్లో, ఇతర సోషల్ మీడియాలో ఈయనకు ఫాలోవర్లు ఉన్నారు. ఫాలోవర్లు కూడా తక్కువేం కాదు. ఇంత చిన్న బాల చిన్న పిల్లవాడు మాట్లాడుతున్న మాటలకు దేశంలోని అనేక మంది, ఇన్ని లక్షల మంది ఆయన మాటలు వింటున్నారంటే ఆయన మాట్లాడుతున్న మాటల్లో నిజం మనకు అర్థమవుతుంది.
ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో చనిపోయిన, పోలీసులు చంపేసిన మావోయిస్టు నాయకుడు హిడ్మా గురించి కూడా ఆయన మాట్లాడాడు. హిడ్మా చనిపోయిన తర్వాత దండకారణ్యంలో, మహారాష్ట్రలో దండకారణ్యంలో, ఇంకా ఛత్తీస్గఢ్లో, మధ్యప్రదేశ్లో కూడా జరుగుతున్న మైనింగ్ గురించి కూడా మాట్లాడాడు. మైనింగ్ పేరుతో కార్పొరేట్లకు కార్పొరేట్ల ప్రయోజనాల కోసం వాళ్లకు అడవిని అప్పజెప్పేసి మైనింగ్ పేరుతో ఆదివాసుల జీవనాన్ని నాశనం చేస్తున్నారని ఆయన మాట్లాడాడు. ఆదివాసులను ఇల్లు లేకుండా చేస్తున్నారు, బతుకు లేకుండా చేస్తున్నారని ఆయన మాట్లాడాడు. ఇలాంటి దుర్మార్గాల వల్లే హిడ్మాలు పుడతారని ఆయన మాట్లాడాడు. ఇదొక్కటే కాదు, మోడీ ఈ భారతదేశానికి ఏమేమి అన్యాయాలు చేస్తున్నాడు. మోడీ అంటే మోడీ ఒక్కడే కాదు, ఆర్ఎస్ఎస్, BJP ఎంత దుర్గా దుర్మార్గమైన పద్ధతుల్లో పరిపాలన చేస్తోంది ఈ దేశాన్ని, మతం పేరుతో ప్రజల మధ్య ఇలాంటి చిచ్చులు పెడుతోంది అనేది ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు. చిన్నప్పటి నుంచే పిల్లల మెదళ్లలో విద్వేషాన్ని ఏ విధంగా నింపుతున్నారు, ఆ విద్వేషాలను నింపి ఇతర మతాల మీద ఈ విధంగా దాడులు చేయిస్తున్నారు, భౌతిక మానసిక దాడులు, మహిళల మీద ఎంత దుర్మార్గమైన దాడులు చేస్తున్నారు, ఇవన్నీ విషయాలు మాట్లాడతాడు. మాట్లాడడం అంటే ఏదో నాలుగు మాటలు మాట్లాడడం కాదు, రుజువులతో సాక్ష్యాలతో చరిత్రను తడుముతూ చాలా స్పష్టంగా చాలా అనర్గళంగా మాట్లాడతాడు ఈ అశ్వమిత్ గౌతమ్. అందుకే అశ్వమిత్ గౌతమ్ అంటే ప్రభుత్వానికి, అటు యోగి ప్రభుత్వానికే కావచ్చు, ఉత్తరప్రదేశ్లో యోగి ప్రభుత్వానికే కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వానికి కావచ్చు, మోడీ ప్రభుత్వానికి, మొత్తంగా హిందుత్వవాదులందరికీ, ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ పద్నాలుగేళ్ల గౌతమ్ అంటే, పద్నాలుగేళ్ల అశ్వమిత్ గౌతమ్ అంటే వణుకు పుట్టింది. అందుకే ఆ పద్నాలుగేళ్ల పిల్లవాడి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. పద్నాలుగేళ్ల పిల్లవాడి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి కేసు బుక్ చేయడం అంటే ఎంత దుర్మార్గమైంది. కేసు బుక్ చేయడానికి పోని పద్నాలుగేళ్ల పిల్లవాడి మీద కేసులు ఉన్నవారు చాలామంది ఉన్నారు. మర్డర్ చేసినందుకో, కొట్టినందుకో, దొంగతనం చేసినందుకో కేసులు ఉండొచ్చు. మాట్లాడినందుకు కేసులు మొదటిగా మొదటిదే కావచ్చు భారతదేశంలో, మొదటిది కాదు. ఇంతకుముందు దాదాపు నేను ఇంటర్ డిగ్రీ చదివే కాలంలో పావెల్ అనే ఒక చిన్న పిల్లవాడు, ఆరు ఎనిమిదేళ్ళు ఎనిమిదేళ్ల లోపున్న పిల్లవాడు, తమిళనాడుకు చెందిన పావెల్ అనే పిల్లగాని మీద ఆ రోజే కేసు పెట్టారు. ఆ పావెల్ ఏం చేశాడంటే పాటలు పాడాడు. తమిళనాడులోనే కాదు, ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చి కూడా పాటలు పాడాడు. ప్రజల్ని చైతన్యవంతం చేసే పాటలు పాడాడు. దోపిడీ రాజ్యానికి వ్యతిరేకంగా పాటలు పాడాడు. ఆరేళ్ళు, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు ఉన్న పావెల్, అతని మీద ఆ రోజు ఆ రోజే కేసు పెట్టారు. అలాంటి కేసులు చాలా జరిగి ఉండొచ్చు, మనకు తెలియకపోవచ్చు. ఇవాళ మళ్ళీ అశ్వమిత్ గౌతమ్ అనే పద్నాలుగేళ్ల పిల్లవాడి మీద కేసు పెట్టారు. అతని మాటలతో ఎదుర్కోలేకపోతున్నారు, అతని మాటలకు జవాబు చెప్పలేకపోతున్నారు. అతను ప్రశ్నిస్తున్న ఒక్కొక్క ప్రశ్నకు ముచ్చెమటలు పడుతున్నాయి వాళ్ళకి. వాళ్ళ దగ్గర జవాబు లేక కళ్ళు తేలేస్తున్నారు. ఏం జవాబు లేనివాడు ఏం చేస్తాడు? హింసను ప్రయోగిస్తాడు. అలాగే కేసు అనబడే హింసను ప్రయోగిస్తాడు. గౌతమ్ను అరెస్ట్ చేసి జైల్లో పెడితే అతను మాట్లాడడం ఆగిపోతుంది. మాట్లాడడం ఆగిపోతే దేశం ప్రశాంతంగా ఉంటుంది అని భావిస్తున్నట్టుంది వాళ్ళు. ఒకవేళ నిజంగా కేసు పెట్టి జైల్లో పెట్టినా అశ్వమిత్ గౌతమ్ కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు, ఇంకొకళ్ళు వస్తారు, ఇంకొకళ్ళు వస్తారు. దేశం నలుమూలల నుంచి గొంతులు వినిపిస్తూనే ఉన్నాయి ఇప్పటికీ. BJP RSS నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి చేస్తున్న దుర్మార్గాలకు భారతదేశాన్ని ఫాసిజంలోకి తీసుకెళ్తూ కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం చేస్తున్న పరిపాలనను దేశంలో రైతులను, విద్యార్థులను, మహిళలను, యువకులను, నిరుద్యోగులను అష్ట కష్టాలు పెడుతున్న ఈ పరిపాలనకు వ్యతిరేకంగా దేశ నలుమూల నుంచి గొంతులు లేస్తున్నాయి, గొంతులు నినాదాలు ఇస్తున్నాయి. మోడీకి వ్యతిరేకంగా, ఈ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. గౌతమ్ ఒక్కడిని నువ్వు లోపలేసినంత మాత్రాన మిగతా వాళ్ళు ఏం ఊరుకునే పరిస్థితి లేదు. చిన్న పిల్లవాడిని కూడా జైల్లో వేసేస్తే అందరూ భయపడతారని అనుకుంటున్నారేమో BJP ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్లో ఉన్న యోగి ప్రభుత్వం అనుకుంటుందేమో. కానీ హత్యలు చేసిన ప్రభుత్వాలు హత్యలు చేసిన ప్రజలు భయపడకుండా తిరుగుబాటు చేస్తున్నారు. దానికి గుర్తు మన హిడ్మా చనిపోయిన తర్వాత కూడా మైనింగ్ చేస్తుంటే బలవంతాన ప్రజలందరూ తిరుగుబాటు చేసిన అనేక సంఘటనలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అనే మనందరం చూసాం. ఢిల్లీ నడివీధుల్లో ఇండియా గేట్ దగ్గర విద్యార్థులు, చిన్న పిల్లలు విద్యార్థులు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ఇరవై మూడు ఏళ్ళు ఉన్న విద్యార్థులు ఇండియా హిడ్మా హత్య నిరసిస్తూ అడవులను నాశనం చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన చేశారు. వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. బెయిల్ ఇవ్వకుండా అనేక అనేక రోజుల పాటు హింసించింది. అయినా సరే వాళ్ళని అరెస్టు చేసినా, జైల్లో పెట్టినా, ఈ గౌతమ్ లాంటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రాసి జైల్లో పెట్టినా ఎంతో కాలం వాళ్ళు మోసం చేయలేరు, అణిచివేతతో పరిపాలన చేయలేరు. ఒకవైపు అబద్ధాలతో మోసాలు చేస్తున్నారు, మోసాలు నిజాలేంటో తెలుసుకొని ప్రశ్నిస్తున్న వాళ్ళని, తిరగబడుతున్న వాళ్ళని అరెస్టు చేసి జైల్లో పెడుతున్నారు. అయినా వినకపోతే హత్యలు చేస్తున్నారు.
అందులో ఆ నేపథ్యంలోనే, అందులో భాగంగానే, ఆ క్రమంలోనే పద్నాలుగేళ్ల పిల్లవాడైన అశ్వమి గౌతమ్ అశ్వమిత్ గౌతమ్ మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత కూడా గౌతమ్ మాట్లాడుతూనే ఉన్నాడు. తను ఆపలేదు, తన గొంతు మూగబోలేదు, భయపడలేదు. నేను అన్యాయానికి వ్యతిరేకంగా మాట్లాడుతూనే ఉంటానని ఆయన ఈ ప్రభుత్వం ఎఫ్ఐఆర్ను ధిక్కరించాడు. ఇది ఇది గౌతమ్ల భారతదేశం. రాబోయే కాలం అశ్వమిత్ గౌతమ్ల భారతదేశం. Thank you, thank you very much.